హాయ్ అండి, welcome to TeluguKitchenMantra. ఈరోజు నేను చేసి చూపించబోయే వంట పాలకూర పప్పు. ఇది చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు. ముందుగా దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: ఒక గంట ముందు నానబెట్టి పెట్టుకున్న కందిపప్పు, పాలకూర, పచ్చిమిర్చీలు, కొత్తిమీర, కరివేపాకు, చింతపండు. పెట్టిన కందిపప్పు తీసుకొని కొద్దిగా వాటర్ పోసుకొని వేసుకోవాలి. కడిగి పక్కన పెట్టుకున్న పాలకూర వేసుకోవాలి. కరివేపాకు కాడలు కూడా వేసుకోవాలి, ఫ్లేవర్ కోసం చాలా బాగుంటాయి. కొత్తిమీర, పచ్చిమిర్చి. ఇప్పుడు పప్పుకు సరిపడ పసుపు వేసుకొని ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. పప్పు కుక్కర్లో నుంచి పొంగకుండా ఉండడానికి ఒక స్పూన్ వేసుకొని మూత పెట్టేసుకోవాలి. ఇప్పుడు పప్పు కోసం కడాయి పెట్టుకొని అందులో 5 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆవాలు జీలకర్ర చిటపటడం అనేటప్పుడు ఎండుమిర్చీలు, వెల్లుల్లిపాయలు పొట్టు తీసుకొని కొద్దిగా చిరిమి వేసుకోవాలి. కరివేపాకు, కొత్తిమీర కట్ చేసుకొని ఇప్పుడు పసుపు వేసుకోవాలి. ఇప్పుడు పసుపు వేసుకొని 1 టేబుల్ స్పూన్ ఇంగువ కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఆ తర్వాత నానబెట్టుకున్న చింతపండుని వడకట్టి కడాయిలోకి వేసుకొని బాగా మరిగించుకోవాలి. 4 మినిట్స్ బాగా ఉడికించుకున్న తర్వాత ఉప్పు, కారం వేసుకొని ఇప్పుడు వేడివేడిగా పాలకూర పప్పు రెడీ అయిపోయింది. సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకోవాలి. మీకు కనుక నా ఈ వంట నచ్చినట్టయితే please like, share and subscribe. Thank you for watching.